ఏమని చెప్పామమ్మా?
సార్ చెప్పండి, కళ్యాణ్ బాబు ఫ్యాన్సా మీరు?
మేము అంతే అమ్మా, ఫ్యాన్స్ని.
సినిమా కోసం అంటే ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు?
సినిమా నా పిల్లలు వస్తారు, మేము ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం వెంటనే.
వస్తున్నారా? సినిమా ఫస్ట్ రోజు ఫస్ట్ సినిమా చూడడానికి వచ్చారా?
వచ్చినామమ్మా, నా పిల్లలు పోతారు, నేను బాగాలేనులేమ్మా.
అంటే ఆ, ఎప్పటి నుంచి అభిమాని మీరు పవన్ కళ్యాణ్?
నా నా ఫస్ట్ నుంచి అమ్మాయి ఆయన పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
ఒక్కసారి.
వద్దులే, ఎందుకు అవన్నీ మనకి వద్దులేమ్మా, ఎందుకు వద్దులేరా, ఎందుకు వద్దులేమ్మా, ఎందుకు?
సరే, తొడగొట్టండి ఒకసారి పవన్ పర్లేదు. కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్.
కళ్యాణ్ బాబు టీడీపీ మేమమ్మా.
సినిమా ఎలా
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. కొన్ని సినిమాలకి టాక్లు కావాలి, కానీ పవర్ స్టార్ పవర్ స్టార్ సినిమాకి కళ్యాణ్ బాబు వాక్ చాలు.
సార్, మళ్ళీ సినిమాలు ఆపేస్తాను అంటున్నారు, దానిపైన చాలా అందరూ కూడా మేము ఇంకా కావాలి సినిమాలు కళ్యాణ్ బాబు నుంచి అంటున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
ఆపేయడం మానేయడం ఏముండదండి. ఫ్యాన్స్ హార్ట్ కొట్టుకున్నంతసేపు కళ్యాణ్ బాబు సినిమాల్లో ఉంటాడు.
నుంచి
బాబులకే బాబు.
పర పర పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు. వెళ్ళిపో, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
మాట్లాడావు, ఒకటో పెళ్ళ ఉన్నావు, రెండో పెళ్ళ ఉన్నావు, మూడో పెళ్ళ ఉన్నావు, ఎక్కడున్నావు తల్లి నువ్వు? ఒకసారి కనపడవు మాకు.
అంటే ఏ ఊరు వెళ్ళినా పవన్ కళ్యాణ్ అది నా ఊరే అంటున్నాడని ఒక అంటే ఒక డైలాగ్ వేశారు.
జబర్దస్త్ కూడా రానివ్వరు.
దానికి రివర్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వైశాఖ విశాఖపట్నంలో రీకౌంటర్ కూడా వేశారు.
ఎవరండి?
దాని గురించి ఏమి?
దాని గురించి చెప్పేది ఏం లేదండి. కాశ్మీర్ టు కన్యాకుమారి, కన్యాకుమారి దాకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉన్నారు. సో మీకు ఆల్రెడీ రేపటి నుండి తెలిసిపోయింది, పవన్ కళ్యాణ్ ఎక్కడైనా కూడా single man, one man army. Pawan Kalyan వల్లే.
ఒక్కటి ఫైనల్ గా రాష్ట్రాలు దేశాలు అనేవి పవన్ కళ్యాణ్ కి హద్దులుగా మీరు అనుకుంటున్నారా?
కాదు, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఆపేస్తా అన్నారు ఈ మూడు తర్వాత ఏం రియాక్షన్?
ఆపేస్తారన్న ఒకే బాధ అనేది ఎక్కువ ఉందన్న. సో దానికోసం అనేది
రాష్ట్రాలు కావచ్చు, దేశాలు కావచ్చు, అవి సరిహద్దులుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా మీరు అనుకుంటున్నారా?
ఏమంటే బాబు గారికి అసలు సరిహద్దులు లేవు. ప్రపంచ వ్యాప్తంగా ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు. రేపటి నుండి చూతురుగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే ఏందనే చూపిస్తాం మేము. ఓకే, జై పవర్ స్టార్!
బాబులకే బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
అన్నా అన్నా అన్నా.
మైక్ రా సాయి.
చూసిన తర్వాత చెప్తా మళ్ళీ.
పైన రండి.
వెంకీ రాలేదు.
వెంకీ వచ్చేస్తారు, నువ్వు వెళ్ళి.
ఎందుకంటే నిర్మాతల శ్రేయస్సు గురించి తను ఒక ఆ, తన చాలా పకడ్బందీగా ప్రమోషన్ చేస్తున్నారు. అండ్ సినిమాలు ఆపడం గురించి అంటే తను ప్రజా శ్రేయస్సు గురించి తను ప్రజాప్రతినిధిగా.
డిసైడ్ చేయలేకపోతుంది. సో what ever it ఏమైంది ఇప్పుడు, ఎవరైతే తొక్కేస్తామన్నారో వాళ్ళే తొక్కిపోయి ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు. సో మా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆల్వేస్ రైట్ hundred percent అన్న.
సరే, ట్రైలర్ release అయింది చూసావు కదా, ఏ సీన్ గురించి వెయిటింగ్ నువ్వు?
ఏ సీన్ గురించి అంటే ఈగర్లీ వెయిటింగ్ దేనికంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు last twenty to thirty minutes అయితే నేనే కొరియోగ్రాఫ్ చేశాను, సో డైరెక్ట్ చేశానని. సో దానికోసమే ఈగర్లీ వెయిటింగ్ అన్న. సో అదైతే ర్యాంప్ పడిచ్చేస్తాం. పుష్ప పుష్ప కలెక్షన్ అన్నారు, వన్ డేతో క్లియర్ అయిపోద్ది. మళ్ళీ కొత్త రికార్డ్ సృష్టిస్తాం. మళ్ళీ రికార్డ్ని ఓజీ రికార్డుని మేమే బద్దలు కొడతాం. మమ్మల్ని కొట్టేవాడే లేరు ఇంకా ఏ పవర్ స్టార్ అని.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.